ఉండు చెప్పింది నేను. వాళ్ళై తెలుగుదేశం వాళ్ళే బిల్లులు పాస్ అయినాయి, జిల్లా అంతా నెల అయింది పాస్ అయింది.
ఇప్పుడు వాళ్ళ బిల్లు ఏమైనాయి?
ఓన్లీ మాయి మాత్రం బిల్లులు పాస్ కాలే. ఎందుకు తంబు పెట్టలేదు? నువ్వు చెప్పయ్యా మాకు జవాబు. లేకుండా తన్నా కూర్చుంటా నేను గుడ్డలిప్పి. నా బిల్లు ఎందుకు రాలేదు, ఎందుకు పెట్టలేదు చెప్పాలా?
కూర్చొని మాట్లాడు, నువ్వు ఏం ఆడిపోయి
అది కాదు
ఎవరి బాధ వాళ్ళ సార్, మీకేం తెలుస్తుంది? ఎవరి బాధ వాళ్ళది? ఏ మీ ఇష్టమా ఏమన్నా, లేక ఏమన్నా మీకన్నా ఒత్తిడి వచ్చిందా?
మా చెప్పేసి వాళ్ళకి చెప్పేసి సార్ నేను చెప్పేది వినండి.
ఎవరన్నా వద్దన్నారా? చెప్పయామడే, ఏం ఒత్తిడి వచ్చిందా మీకేమన్నా? మా చేయొద్దని వైసీపీ మాకన్నా ఉందో మాకన్నా ముందు మాతో పాటు వచ్చినట్టు అన్ని పెట్టినారు.
ఒత్తిడేం లేదు, దాని ప్రాసెస్లో ఉన్నాయి, చేస్తాం. అన్ని ప్రాసెస్లో ఉన్నాయి, అన్ని చేస్తాం.
చెప్పు, పెట్టినావు కదా, మా ఎందుకు పెట్టలే?
ఏ ఒక్క బిల్లు కూడా ఏ వైసీపీ అనేది ఏం లేదు, వైసీపీ అని లేదు, ఇంకొకటి అని లేదు.
వైసీపీ వాళ్ళది మాత్రం పెట్టలే. నేను కోర్టుకు కూడా పోయినా, నేను కోర్టుకు పోయినా ఎనభై వేలు ఖర్చు పెట్టుకున్నా వచ్చింది. మాది పక్కన పెట్టి ఏడు సంవత్సరాలు అవుతుంది మాది.
మీది పెడ మీవే కాదు, అన్ని కూడా ఏ ఒక్క బిల్లు కూడా పెండింగ్ పెట్టము, ప్రాసెస్లో ఉన్నవి.
పెట్టము కాదు, ఇప్పుడు పెట్టినారు.
ఈ ఆడిటర్లు ఈ ఆడిటర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు, వాళ్ళు కొత్త వాళ్ళు రావాలి.
ఇప్పుడు పెట్టినా ఏం చేసినాను కమిషన్ లేదంటే దండా కూర్చుంటాను, స్ట్రైక్ చేపిస్తాను నేను చట్టంలో కూర్చొని.
విషయం చెప్పా
ఎందుకు పెట్టినావా నాది?
మీకు. మీకు బిల్స్ అన్ని కూడా నాకు పెట్టించేస్తాను, ఏ ఒక్క బిల్ పెండింగ్ పెట్టాం.
నీ పింఛన్లు వద్దు, నేను చెప్పేదానికి జవాబు చెప్పు. నా బిల్లు ఎందుకు కొంతమంది నాతో పాటు వచ్చినట్టు పెట్టినావు, పెట్టినా చెప్పు, పెట్టినా లేదా?
ఎవరు వరుసగా పెడతా ఉన్నాం, వరుసగా పెడుతున్నామండి,
పెట్టినావు, నాది ఎందుకు పెట్టలే? వర్ష గిర్స వద్దు, వర్ష అయితే ఎనిమిదేళ్ళు అయింది నేను చేసి.
లేదు అవసరం లేదు.
మా తర్వాత ఉండే బిల్లులు వచ్చినాయి, మా మా దాంట్లో మా ఉన్నాయి, ఆ బిల్లు కన్నా ముందు మాయ ఉన్నాయి.
మీరు నా తర్వాత ఉన్న వచ్చినాయా? మా మాయ ఉండే మాయ ఉండేది వెనకాల పెట్టి మాకన్నా వెనకాల వచ్చినట్టు ముందు పెట్టినారు.
మీరు ఒక్క నిమిషం ఉండండి, మీరు ఉండండి, ఏఐ గారు చెప్తారు దానికి.
మీకేమన్నా ఒత్తిడి వచ్చిందా?
ఒత్తిడి
సార్ నాకు
అయితే ఒక్కటి
లేదేం.
ఇన్ఛార్జ్గా ఇచ్చినారు వాటర్ మెయింటైన్ సెక్రటరీకి.
సార్, ఒక్కటి ఉండరు, ఒకటి చెప్తా, ఎమ్మెల్యే సారు మా దాంట్లో గురించి పట్టించుకోడు, ఆయన తప్పు చేయడు.
మామూలుగా ఆన్లైన్లో ఇంకా వర్క్ ఫ్లో అసైన్ చేసేదాన్ని మా అప్లికేషన్ కనిపించడం. సో ఇప్పుడు కొత్త ఏఈ సార్ వచ్చింది కాబట్టి
ఏమండి, ఈయన
కానీ మీకేమన్నా ఒత్తిడి వచ్చిందా?
సార్కు వర్క్ ఫ్లో అసైన్ అయినాక సార్ లాగిన్లో మనకు
ఆ బిల్స్ ఏంటంటే ఈయన వర్క్ ఫ్లో రావాలి
ఎవరికైనా ఒత్తిడి వచ్చిందా?
మాకు వర్క్ ఫ్లో చూపించడం లేదు.
ఏఈకి,
వార్డ్ ఎంటీస్కి ఇన్ఛార్జ్ ఇచ్చినారు కాబట్టి మాకు మా నేమ్స్ అనేది అక్కడ చూపించడం లేదు. ఆన్లైన్లో
సరే, ఆడిట్ అయింది, మొత్తం ప్రాసెస్ అంతా జరిగిపోయింది.
అంతా అయిపోయింది సార్కు వర్క్ ఫ్లో రాగానే చేస్తాం.
లాస్ట్ ఫైనల్ తంబు కమిషనర్ గారి తంబు ప్రాసెస్ లో ఆగిపోయింది.
కొన్ని పెట్టినారు
లేదు లేదు, ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్లో చేయమన్నారు కొత్తగా ఈవీ పోర్టల్లో.
వీళ్ళ లాగిన్ నుంచి రావాలి. ఏఈ లాగిన్ నుంచి వస్తే నేను ఒక రోజులో
కాదు,
ఏఈ సార్కు లాగిన్ రాగానే మేము
పెట్టేస్తా.
మీరు మనస్ఫూర్తిగా పెట్టలే, ఏదో ఉద్దేశం ఉందా అది చెప్పండి.
స్టార్ట్ చేస్తాం.
ఏమి లేదు సార్,
నేను అడగనే బిల్లు మాకు ఒత్తిడి వచ్చింది పెట్టలేదన్నది మేము అడగ బిల్లు పోతే పోనీ, పోయిందే ఇన్నేళ్ళు పోయిందే, ఎనిమిదేళ్ళు ఈ పొద్దు నేను అడుగుతానా?
ఒత్తిడి అనేది పక్కన పెట్టండి,
అడుగుతానే మేడం, తప్పు సార్, మీరు ఉద్యోగస్తులు ఉండు, నేను కూడా రిటైర్డ్ ఉద్యోగస్తుని, ఉద్యోగం చేయాలా తప్పకుండా.
ఒత్తిడి లేదు ఏం లేదు. ఈ ప్రాసెస్ ఏఈ లాగిన్ ఏఈ లాగిన్ నుంచి వస్తేనే ఏఈ లాగిన్ నుంచి వస్తే మేము చేస్తాము.
ఏ నేను వస్తాడు, ఆయనకేం సంబంధం?
అది కాదు, ఏఈ లాగిన్ నుంచి వచ్చేస్తామంటే ఊరక మీరు మాట్లాడితే ఎలా?
ఆయనకేం సంబంధం? ఏకి
కూర్చొని మాట్లాడు, నువ్వు ఏం ఆడిపోయి
అది కాదు,
ఎవరి బాధ వాళ్ళ సార్, మీకేం తెలుస్తుంది? ఎవరి బాధ వాళ్ళది? నేను నేను కమిషన్ అడుగుతాడా?
కూర్చొని మాట్లాడు.
కూర్చొని మాట్లాడాల్సిన అవసరాలు ఉండు చెప్తా. అదే అది చెప్పిన సార్, నేను నేను ఆయన అడుగుతానా సార్, మీరు ఉండండి.
ఏఈ లాగిన్ నుంచి సార్
మిమ్మల్ని అడిగిన
ఆడ నీ నీ అద్దులో కూర్చొని మాట్లాడు,
యా ఎక్కడైనా ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
నువ్వు ఆడ కూర్చొని ఆడ ఉండి మాట్లాడంటే దానికి.
అన్నా.
తమాషా చేస్తున్నాడు.